Hi అండి, welcome back to our channel. So ఈ రోజు కలెక్షన్స్ వచ్చేసి మనకి సితారా సిల్క్ sarees అండి. జస్ట్ మోడల్స్ అయితే చేంజ్ అవుతూ ఉంటాయి దీంట్లో. సో కలెక్షన్స్ వైజ్ అన్ని సేమ్ అండి, అండ్ ప్రైస్ కూడా సేమ్ ప్రైస్. సో మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ని మీరు పిక్ చేసుకోవచ్చు, డిజైన్ వైజ్ లో చూస్ చేసి పిక్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ మాత్రం same Sitara silk sarees. So collections చాలా చాలా ఉన్నాయి. యాక్చువల్లీ ఎంక్వైరీస్ ఎలా వచ్చాయి అంటే లైట్ వెయిట్ గా ఉండాలి, బార్డర్స్ కొంచెం రిచ్ గా ఉండాలి ఇట్లా అని చెప్పేసి వచ్చాయి. That price మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ లోనే ఉండాలని చెప్పారు. సో అందుకనే ఈ వీడియో, ఈ లైవ్ అయితే మొత్తం మనకి అవే కలెక్షన్స్ ఉంటాయి. That same price, ఒక్కటే price. So collections models different గా ఉంటాయి. మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అయితే ఉన్నాయి. సో మీకు పిక్ చేసుకోవడానికి, సెలెక్ట్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఆర్ ఒకవేళ ఐదర్ ఎవరైనా ఇప్పుడు మన లైవ్ చూడని వాళ్ళు ఉంటే కనుక మాకు ఈ sarees ఈ ఇందులో కావాలి అని మెసేజ్ చేస్తూ ఉంటారు కదా, సో వాళ్ళ కోసము ఈ వీడియోని సెండ్ చేస్తారనుకో దాంట్లో సెలెక్ట్ చేసుకుంటారు కదా. సో పర్టికులర్ గా ఈ వీడియో తీయడానికి కూడా కారణం అదే అండి. సో ఫస్ట్ నుంచి ఎండ్ వరకు లైవ్ ని చూడండి, అసలు మిస్ చేసుకోకండి. మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి ఆఫర్ ప్రైజెస్ లో. సో లైవ్ ఛానల్ ని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ మన స్టోర్ లొకేషన్ వచ్చేసి Hyderabad E C L Nagarjuna colony road number two. And మన కాంటాక్ట్ అవ్వాల్సిన నెంబర్ వచ్చేసి nine seven double zero three zero six four three five. ఓకేనా? నెంబర్ని సేవ్ చేసుకోండి. అండ్ ఎలా బుక్ చేసుకోవాలి, ఆర్డర్ చేసుకోవాలి అన్న ప్రాబ్లం ఏది లేదు. ఈ సైట్ లోకి వెళ్ళాలి, ఆ సైట్ లోకి వెళ్ళాలి అట్లా ఏం లేదండి. జస్ట్ ఓన్లీ నెంబర్ని సేవ్ చేసుకొని మీకు నచ్చిన ఫ్యాబ్రిక్ ని వెంటనే ఆ నెంబర్ కి WhatsApp చేసేయండి. ఓకేనా? And so welcome back to our channel. And collections చూసేద్దాము, ఇలానే వెయిట్ చూస్తూ ఉండండి ఛానల్. అండ్ స్క్రీన్ మీద కూడా డబల్ ట్యాప్ చేయండి, లైక్ చేయగానే మనం కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఓకేనా? ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాము. సితారా సిల్క్ బ్యూటిఫుల్ అయిన కలెక్షన్స్, పింక్ కలర్. ఇది saree ఓవరాల్ గా మంచి పింక్ కలర్ లో వస్తుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుందండి, లైట్ వెయిట్ లో. అండ్ saree వచ్చేసి మనకి మొత్తం వైట్ బ్లాక్స్ డిజైన్ తో వస్తుంది. saree మొత్తం జరీ లైన్స్ తో కూడా వస్తుంది. ఇట్లా లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్ ఉంటది. ఫ్యాబ్రిక్ కూడా ఎక్సలెంట్ గా ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్. ప్రైస్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండ్ ప్రైస్ వచ్చేసి five hundred and twenty five అండి. And hi madam,
తొమ్మిది వేలే కదా ప్యూర్ జార్జెట్ మూడు తొమ్మిది వేల కాడ
ఏంటది సుసాన్ సుసైన్ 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 గారు హాయ్ అండి, లైవ్ లో ఉన్నందుకు thanks. And screen మీద డబల్ ట్యాప్ చేయండి, ఓకేనా? ఇది వచ్చేసి పింక్ కలర్, ఓకేనా?
అది కూడా ఎక్కువనే
బ్లౌజ్ అండ్ పళ్ళు అండ్ saree సేమ్ సేమ్ కలర్ లో ఉంటుంది, కాంట్రాస్ట్ ఏం లేదు. దీనిలో కలర్స్ కూడా ఉన్నాయి. Five hundred and twenty five rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. ఈ కలెక్షన్ మొత్తం five hundred and twenty five అండి, and with free shipping.
చాలా డిజైన్స్ ఉన్నాయి మొత్తం.
So దీంట్లో చాలా డిజైన్స్ ఉన్నాయి, మొత్తం అన్ని డిజైన్స్ చూపిస్తున్నాను. నచ్చిన డిజైన్ పిక్ చేసుకోండి. హాయ్ అండి భవానీ గారు, హాయ్ అండి. లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. అండ్ స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేయండి, చాలా మంది లైవ్ లో ఉన్నారు, స్క్రీన్ మీద డబల్ ట్యాప్ చేసేయండి. అండ్ నెక్స్ట్ కలెక్షన్ వచ్చి నెక్స్ట్ కలర్ వచ్చేసి గ్రీన్ కలర్.
కింద ఒకసారి
వెంటనే ఆర్డర్ కూడా ప్లేస్ చేసేసుకోండి. ఏవైతే చూపిస్తున్నా నా కలెక్షన్స్ ఉన్నాయి. అండ్ లైవ్ బుకింగ్ కూడా ఉంటుంది. Five hundred and twenty five with free shipping.
అది ఒక saree ఆర్డర్ వచ్చింది, కింద ఫోల్డింగ్ పోయింది, తీసుకొస్తారా కొంచెం? అది పర్పుల్ కలర్ నాకు ఓపెన్ చేసింది,
కింద
మళ్ళీ వాళ్ళు వేయడం
పర్పుల్ కలర్
ఇంకోటి కూడా ఉంది, అది కూడా ఫోల్డింగ్ అయిపోయింది, తీసుకొచ్చేస్తుంది.
And next colour వచ్చేసి dark wine colour. India Post ఉందండి, ఇండియా పోస్ట్ కూడా ఉంది. కొరియర్ అవైలబుల్, ఇండియా పోస్ట్ ఉంది అండ్ డిటిడిసి సర్వీస్ కూడా ఉందండి, ఓకేనా? ఈ రోజు ఇప్పుడు బుక్ చేసుకున్నారనుకోండి, డిస్పాచ్ అయిపోతుంది వెంటనే. ఆల్ ఓవర్ ఇండియా సర్వీస్ ఉందండి. sarees మెటీరియల్ వచ్చేసి సితారా సిల్క్ sarees అండి, చాలా చాలా budget friendly. Five hundred and twenty five. And ఈ కలెక్షన్స్ చాలా చాలా వరకు సేల్ చేసిన sarees, ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి డార్క్ బాటిల్ గ్రీన్ కలర్.
సింగిల్
ఇవన్నీ వచ్చేసి మనకి సింగిల్ ప్రైస్ అండి, only five hundred and twenty five rupees మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి పికాకిష్ బ్లూ కలర్, ఓకేనా? Peacockish blue colour, colour combination చాలా ఉన్నాయి అండ్ డిజైన్స్ కూడా డిఫరెన్స్ చాలా ఉన్నాయి. Five hundred and twenty five rupees మాత్రమే. Five hundred and twenty five అండి. ఇవన్నీ collections just five hundred and twenty five rupees మాత్రమే. సో దీంట్లోనే డిజైన్ ఇంకొక డిజైన్ అండి, డిజైన్ డిఫరెంట్ గా ఉంటుంది. సేమ్ ప్రైస్ ఇది దీంట్లోనే డిజైన్ ఒకటి డిఫరెంట్ అన్నమాట, జస్ట్ డిజైన్ ఒకటి డిఫరెంట్.
కస్టమర్ మస్తు మంది ఉన్నారు కానీ ఏ ప్రసన్న ఏడున్నారు?
నేను వచ్చిన కస్టమర్ తీసుకున్నా, కస్టమర్ తీసుకుని వస్తేనే ఈడ కూర్చున్నా.
మస్తు మంది ఉన్నారు నీకు మరి నేను కూడా అట్లనే చెప్పాను.
Hi madam, good afternoon. Ramadevi గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ
మరి అట్లనే నేను కూడా అదే చెప్తా.
నేను పొద్దునే చెయ్యలేలే మరి, నేనేమో చెప్పాలి?
జయదేవ్ గారు హాయ్ అండి.
నేను పొద్దునే చేయలే మరి.
ఇది వచ్చేసి
అట్లా మాట్లాడదు, మీ ఆమె వేస్తుంది నేను అంటాను.
నా ఆమె గురించి నాకేమి ఇస్తుందా?
అట్లా మాట్లాడొద్దు.
వాళ్ళు ఉన్నారా లేరా మాధవి?
రెండు రెండు గిరాకీ మెయింటైన్ చేస్తారా మీరు?
మాధవి, వాళ్ళు ఉన్నారా లేరా?
నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్
మరి నేను
అండ్ ఇది వచ్చేసి blue colour. Hi ma'am, good afternoon. Good afternoon అండి. నెక్స్ట్ వచ్చేసి గ్రీన్ కలర్
ఆమె చీరల కోసమే రాలి. అరే చీర తీసుకొని రిటర్న్ కోసం చీర
అండ్ ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్. డిజైన్ డిఫరెంట్ అండి, క్లాత్ మాత్రం సేమ్ సితారా సిల్క్ sarees. ఓకేనా? అండ్ ప్రైస్ వచ్చేసి five hundred and twenty five, same price. అన్ని sarees ఈ రోజు మొత్తం ఈ లైవ్ మొత్తం same price five hundred and twenty five with free shipping. Hi Niharika, hi madam, who is this? Niharika అని మెన్షన్ చేశారు. ఒకసారి can you can I know your name please madam? Lakshita Moyi Hindu lyrics గారు హాయ్ మేడం. మెటీరియల్ వైజ్ వచ్చేసి సితారా సిల్క్ అండి. భారతి గారు హాయ్ మేడం. అండ్ నెక్స్ట్ వచ్చేసి like number twenty one, thank you అండి లైక్ చేసినందుకు. అండ్ ఇది వచ్చేసి peacockish blue colour. Next maroon colour. ఓకేనా? Five hundred and twenty five అండి. భవానీ, I am Bhavani అండి. ఓకే భవానీ, సాఫ్ట్ క్లాత్ అండి. ఎస్ అండి, సాఫ్ట్ క్లాత్. భారతి గారు
చాలా సేల్స్ వచ్చింది, మంచిగా కనిపిస్తుంది.
okay, I am Bhavani. Okay, super super collections. Ramadevi గారు హాయ్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మరూన్ కలర్. ఓకేనా? Next colour maroon colour. ఇవి చాలా చాలా సోల్డ్ అవుట్ అయిన sarees, దట్టు మంచి రివ్యూస్ ఉన్న sarees అండి. అండ్ ప్రైస్ వచ్చేసి five hundred and twenty five rupees మాత్రమే విత్ ఫ్రీ షిప్పింగ్. ఓకేనా? సో నచ్చిన కలెక్షన్ ని నచ్చిన డిజైన్ వైజ్ కూడా, ఆర్ ఇప్పుడు ఇది డాట్స్ వీవింగ్ లో ఉంటుంది, ఇందాక చూపించింది ఫ్లవర్స్ డిజైన్. సో ఈ టూ డిజైన్స్ లో మీకు ఏదైనా నచ్చినట్లయితే పిక్ చేసుకోండి, ఎందుకంటే ప్రైస్ ఒకటే and that with free shipping కదా. నచ్చిన కలెక్షన్ నచ్చిన శారీని వెంటనే ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది
దాని తర్వాత దాని తర్వాత దాని తర్వాత అది ఆర్డర్
ఎందుకట్లా?
కస్టమర్ టేస్ట్ దాన్ని బట్టి మనం ఇవ్వాలి.
ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇదే సేమ్ వీవింగ్ డిజైన్ లో ఇంకొక ఇంకొక మోడల్ అయితే ఓపెన్ చేస్తున్నాను. సూపర్ ఉంటుంది ఇది కూడా. ఇక్కడ saree మొత్తం జరీ లైన్స్ వస్తాయండి. ప్రైస్ వచ్చేసి five hundred and twenty five. ప్రతి ఒక్క saree, ఈ saree అన్ని వచ్చేసి five hundred and twenty five లోనే వస్తున్నాయి. కిందకు five hundred and twenty five. Okay, ఇది బార్డర్. సో saree మొత్తం జరీ లైన్స్ తో వస్తుంది, విత్ ఫ్లవర్ బంచెస్ తో వస్తుంది, పెద్ద పెద్ద ఫ్లవర్ బంచెస్ తో. చెప్పండి.
అక్కడ క్లోజ్ చేసి పెట్టినాను.
అండ్ ఇది వచ్చేసి పళ్ళు. లేదు మేడం, నార్మల్ వాష్ అయినా చేయొచ్చు, not a problem. ఓకేనా? అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్.
వాయిస్ ఒకటే లెవెల్ మెయింటైన్ చేయాలి. ఎంత హై అయితే మెయింటైన్ చేయాలి, ఒక మీడియం మెయింటైన్ చేసుకుంటారు.
అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. అండ్ ప్రైస్ వచ్చేసి five hundred and twenty five అండి. Just five hundred and twenty five rupees మాత్రమే. Only five hundred and twenty five లోనే వస్తున్నాయి ఈ కలెక్షన్స్ అన్ని. సో లైవ్ ని ఇలానే కంటిన్యూస్ గా చూడండి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, కలర్స్ కూడా చూపిస్తాను. Magenta pink colour.
తొమ్మిది వందలు తొమ్మిది.
Payment number, WhatsApp number, call చేయాల్సిన నెంబర్ ఆల్రెడీ పిన్ చేసాము, ఒక్కసారి చూడండి. ఓకేనా? స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కోకిష్ బ్లూ కలర్. మంచి మంచి డిజైన్స్, మంచి మంచి ఫ్యాబ్రిక్స్ అన్ని, that light weight లో ఉంటాయి ఈ sarees కలెక్షన్స్ అన్ని. మంచి రివ్యూస్, మంచి మోడల్స్ ఉన్న
పక్కన కూడా నడుస్తుందండి పెళ్ళి
అదొక్కటే వినిపిస్తుంది ఏంటి మళ్ళీ చెప్పండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నావీ బ్లూ కలర్. ఓకేనా? Next pink colour. ఓకేనా? సో లిమిటెడ్ స్టాక్ ఉంటుందండి, ఫాస్ట్ గా బుకింగ్ చేసుకోండి. ఇప్పుడు ఏవైతే చూపిస్తున్నానో అవే డిజైన్స్ ఉన్నాయి, అవే స్టాక్ అవైలబుల్ గా ఉన్నాయి. మంచి మంచి డిజైన్స్ అండ్ ఫ్యాబ్రిక్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. సో లైవ్ ఛానల్ ని ఫాలో అవ్వండి రెగ్యులర్ గా. మంచి ఫ్యాబ్రిక్స్, డిజైన్స్, కలెక్షన్స్ చాలా బాగున్నాయి. ఇవి ప్రైస్ వచ్చేసి five hundred and twenty five rupees మాత్రమే. Just five hundred and twenty five మాత్రమే.
చెప్తావా?
సో ప్రైస్ వచ్చేసి five hundred and twenty five. ఇవన్నీ కలెక్షన్స్ మొత్తం five hundred and twenty five లోనే మోడల్స్ డిఫరెంట్ గా ఉంటాయి. అండ్ ఈ మన స్టోర్ సెవెంటీన్ ఇయర్స్ యానివర్సరీ సందర్భంగా మనమైతే పట్టు మేళా పెట్టబోతున్నాం ఫిబ్రవరి సిక్స్త్న. సో నియర్ బై ఉంటే విజిట్ అవ్వండి స్టోర్ కి, ఓకేనా? రేట్ ఇన్ ఇంగ్లీష్, ఇంగ్లీష్ లోనే చెప్పానండి, five hundred and twenty five, ఓకేనా? అది ఇంగ్లీషే కదా. రజిత గారు హాయ్ అండి. ఆ లావణ్య గారు హాయ్ మేడం.
అది ఊరికే పడిపోతుంది.
కిందనే ఉంది పద్నాలుగు
బంద్ చేసిరు, చాలు చేసిరు, పడిపోతుంది. ఆ పైన కూడా పడిపోతుంది.
ఏమైంది మా?
Don't disturb.
Saris తీసుకున్న మేడం, sarees బాగున్నాయి. నిర్మల మాది నిర్మల్ ఉన్నది బాగుంది. Thank you అండి రజిత గారు, thank you feedback ఇచ్చినందుకు, thank you very much. Sarees బాగున్నాయి నిర్మల గారు. నెక్స్ట్ వచ్చేసి ఇదే కొంచెం డిజైన్ డిఫరెంట్ అన్నమాట. టూ కలర్స్ వీవింగ్ లో ఉంటుంది. Ash with blue colour combination, sorry ఇది black colour, ash with black colour.
రెడ్డిది
Hi ma'am, super collections, thank you అండి.
రెడ్
Nirmal district.
Nirmal district, okay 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 అండి, ఫైన్, thank you. కొంచెం అర్థం కాలేదు, నిర్మల్ అంటే నాకు నేను అనుకున్నాను నేమ్ అనుకున్నాను, ఓకేనా? Hi madam, super collections, thank you. And ఇది వచ్చేసి five hundred and twenty five అండి ప్రైస్ వచ్చేసి. గ్రీన్ కి green colour combination. Thank you ma'am, thank you అండి. Hi madam. So అందరికీ హాయ్ అండి, లైవ్ లో ఉన్న వాళ్ళందరికీ హాయ్. ఏకుల శ్రీదేవి గారు హాయ్ అండి. నెక్స్ట్ ప్యారెట్ గ్రీన్ కి green colour. So two types of greens ఉన్నాయి, టూ టైప్స్ ఆఫ్ గ్రీన్స్ చూసి పిక్ చేసుకోండి, ఓకేనా? Five hundred and twenty five అండి ప్రైస్ వచ్చేసి.
అది ఉందా? అది
Next colour వచ్చేసి బ్రౌన్ కి మస్టర్డ్ ఎల్లోకి బ్రౌన్ కలర్ బార్డర్ వీవింగ్ లో వచ్చింది. ఇవన్నీ సేమ్ ప్రైజెస్ అన్ని only five hundred and twenty five మాత్రమే. హర్జిత గారు thank you ma'am. Okay, shop address Niharika, shop address వచ్చేసి హైదరాబాద్ అండి, E C L Nagarjuna colony, road number two. Live location కూడా షేర్ చేస్తాం, WhatsApp లో మెసేజ్ చేయండి. లక్షిత గారు హాయ్ అండి. ఓకేనా? So five hundred and twenty five అండి ప్రైస్ వచ్చేసి విత్ ఫ్రీ షిప్పింగ్.
నేను చేసేదాకా నేను
నెక్స్ట్ ఇదా. సో నెక్స్ట్ వచ్చేసి డోలా, డోలా అంటున్నా మనం బాందిని డిజైన్ లో అండి. ఓకేనా? చూస్ కేరళ షిప్పింగ్ ఛార్జ్, కేరళకి కూడా ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ మీరు కట్టుకున్న saree ప్రైస్, నేను కట్టుకున్న saree ప్రైస్ వచ్చేసి వన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అండి. అది వచ్చేసి టిష్యూ saree. ఓకేనా? దానిలో కలర్స్ కూడా ఉన్నాయండి. కలర్స్ నేను లాస్ట్ లో చూపిస్తాను. యాక్చువల్లీ ఇందాక లైవ్ చేశాను కదా, దాంట్లో చూపించాను. ఇదిగోండి లింక్ పంపిస్తాను, WhatsApp చేయండి. ఒక్కసారి WhatsApp లో మెసేజ్ చేయండి మేడం. నందిని గారు WhatsApp లో మెసేజ్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి బాందిని డిజైన్ లో lightish ash colour. Next parrot green colour, five hundred and twenty five అండి ప్రైస్ వచ్చేసి, just five hundred and twenty five with bandhani design తో. అండ్ కలెక్షన్స్ వచ్చేసి మనకి సితారా సిల్క్ కలెక్షన్స్ కలెక్షన్స్.